రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆరుబయలు రంగస్థలంలో కన్యాశుల్కం నాటకం ప్రదర్శన పూర్తయింది. గిరీశం పాత్రధారికి ఉత్తమ నటుడు బహుమతి వచ్చింది. అయితే ఆయన లుబ్ధావధానుల పాత్రలో నటించిన వారు నాకంటే బాగా నటించారు, అందుకని ఆయనకు నేను ఈ బహుమతి ఇస్తున్నాను అంటూ తన వేలుకున్న బంగారు నటరాజ ఉంగరాన్ని ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య వారి వేలికి తొడిగారు. ముందు వరుసలో కూర్చున్న గిరీశం పాత్రధారి తండ్రి ప్రకాశరావు గారు పక్కనే కూర్చున్న తన కోడలు శారదగారితో, నీ మొగుడు తులం ఉంగరాన్ని దానం చేసేశాడు చూడు, వీడో జమీందారుగాడు అంటూ చిన్న సైజులో తిట్టిపోశారు. శారదగారు ముసిముసి నవ్వులతో మిన్నకుండిపోయారు. అలా ఆ నటరాజ ఉంగరాన్ని అందుకున్నవారే సాక్షి రంగారావు గారు. ఇంకోసారి ఒక పరిషత్తు నాటకాల ప్రదర్శనలు ముగిశాయి. ఆయనకు ఉత్తమ నటుడుగా బహుమతి వచ్చింది. వేదిక మీదకు వెళ్ళి ఆ బహుమతి అందుకుని, నేను అన్ని విధాలా ఉత్తమ నటన బహుమతికి అర్హుణ్ణే, అయితే గాలివాన నాటకంలో ఓ నటుడు నాకంటే చాలా బాగా నటించాడని అనిపించింది నాకు. కనుక జడ్జీల అనుమతితో నా ఉత్తమ నటుడు బహుమతిని అతనికి ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఆ యువకుడు చేతికి స్వయంగా బహుమతిని అందించి ఆశీర్వదించారు. అలా అందుకున్నవారే నటుడు నూతన ప్రసాద్. ఈ రెండు సంఘటనల్లోనూ తోటి నటుల ఎడల నిష్పక్షపాతంగా నటనలో వారి గొప్పతనాన్ని గుర్తిస్తూ తన ఉదాత్తతను ప్రకటించిన ఆ నటుడు మరెవరో కాదు, నటరాజు, రంగస్థలం నట సామ్రాట్, నట చతురానన, రంగభాస్కర బిరుదాంకితులు శ్రీ కుప్పిలి వెంకటేశ్వరరావు గారు. నాటకరంగం పట్ల ఆయనకున్న అంకితభావం అచంచలమైనది. అతని 10 నెలల కొడుకు చనిపోతే ఇంటిల్లిపాది రోదిస్తున్న సమయంలో ఇప్పుడే అరగంటలో వస్తానని ఆకాశవాణి కేంద్రం చేరుకుని శ్రీ కొర్రపాటి గంగాధర్రావు రచన నాబాబు నాటిక లైవ్ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఆ నాటికలో ఆయన ధరించిన పాత్ర కొడుకు చనిపోతాడు. అదొక విషాదకరమైన కోయిన్సిడెన్స్. ఇంకొక మారు శ్రీ రాఘవ రాసిన కనకపుష్యరాగం నాటక ప్రదర్శనకు న్యూఢిల్లీ బయలుదేరుతున్న సమయంలో తాను ఎంతో అభిమానించే తన సోదరి మరణవార్త వచ్చింది. దుఃఖాన్ని కొద్ది క్షణాల్లో దిగమింగుకుని రైలు ఎక్కి న్యూఢిల్లీ చేరి నాటకాన్ని అద్భుతమైన రీతిలో ప్రదర్శింపజేసి తిరిగి వచ్చారు.
దాదాపు 3 దశాబ్దాల పాటు జీవితమే నాటకంగా, నాటకమే జీవితంగా బ్రతికిన నట చక్రవర్తి స్వర్గీయ శ్రీ కుప్పిలి వెంకటేశ్వరరావు గారు 1923 నవంబర్ 20వ తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లులో జన్మించారు. శ్రీమతి సీతయ్యమ్మ, శ్రీ కుప్పిలి ప్రకాశరావులు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. ఆర్థిక పరిస్థితుల వలన రాజమండ్రిలో ఇంటర్మీడియట్ పూర్తి చేయలేకపోయారు. 1945లో దక్షిణ రైల్వేలో శ్రీకాళహస్తి స్టేషన్లో చిన్న ఉద్యోగంలో చేరారు. తర్వాత ఏడాది వారికి బెజవాడ రైల్వే డివిజన్ ఆఫీసుకు బదిలీ అయిపోయింది. 1948లో నవ్యకళామండలి నాటక సమాజాన్ని ప్రారంభించి శ్రీ ముద్దుకృష్ణ రచించిన టీకప్పులో తుఫాను నాటికను అనేక మార్లు ప్రదర్శించారు. అందులో నాయిక పాత్ర ధరించిన శ్రీమతి నిర్మలమ్మ ఆ తర్వాత సుప్రసిద్ధ సినీ నటిగా పేరు తెచ్చుకున్నారు. 1951లో రసన సమాఖ్య స్థాపించి దేశమంతా తిరుగుతూ ప్రదర్శనలు ఇస్తూ సాంఘిక నాటకానికి ఒక ప్రతిపత్తిని, గౌరవాన్ని చేకూర్చారు. రాగరాగిణి నాటకాన్ని తిలకించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు శ్రీ వెంకటేశ్వరరావు గారి నటన అద్భుతమైనదని కొనియాడారు. వీరిలోని ప్రతిభను గుర్తించిన శ్రీ కెవి గోపాలస్వామి నాయుడు గారు ఆంధ్ర యూనివర్సిటీ డిపార్ట్మెంట్ ఆఫ్ థియేటర్స్కు స్టేజ్ డైరెక్టర్గా వీరిని 1961లో నియమించారు. చిత్రసీమ కూడా ఈ మహానటుడిని సాదరంగా ఆహ్వానించింది. ఈయన నటించిన తొలి చిత్రం ఇద్దరు మిత్రులు. ఆత్రేయ దర్శక నిర్మాతగా వ్యవహరించిన వాగ్దానం సినిమాలో హీరో తండ్రిగా నటించడమే కాక ఆ చిత్రానికి సహాయ దర్శకులుగా కూడా పనిచేశారు. ఆయన నటించిన చివరి చిత్రం కన్నె వయస్సు. ఆయన శిష్యరికం చేసి చలనచిత్ర సీమకు పరిచయం అయిన వారు Potti Prasad, CH Krishnamurthy, Chatla Sriramulu, GV Subbarao, Sakshi Rangarao, Krishna Chaitanya, Misro, Thambu, Vankayala, Jayasri, Vanibala, K Vijayalakshmi, Pavala Shyamala మొదలైన వారందరూ. విజయనగరంలో జరిగే పరిషత్ పోటీలకు ప్రతి ఏటా వెళ్లి వెంకటేశ్వరరావు గారే ప్రథమ బహుమతి గెలుచుకుని వచ్చేవారు. ఓసారి ఆయనకు విజయనగరం నుంచి ఓ అపరిచితుడు, ప్రతి ఏటా మీరే ప్రైజులు పట్టుకెళ్ళిపోతున్నారు, మళ్లీ ఏడాది పోటీకి మీరు వస్తే మీ కాళ్ళు విరగ్గొడతాం అంటూ ఉత్తరం రాశారు. వెంకటేశ్వరరావు గారు ఆ తర్వాత ఏడాది పోటీలకు వెళ్లి మళ్లీ ప్రథమ బహుమతి గెలుచుకుని స్టేజి మీద నిలబడి ఆ ఉత్తరం తీసి చదివి వినిపించి, నేను బహుమతుల కోసం రావడం లేదు, మీ చప్పట్ల కోసం వస్తున్నాను. అందుకని ఈ బహుమతి మా తర్వాత నిలబడ్డ రెండో ద్వితీయ బహుమతి ప్రదర్శకులకు ఇవ్వవలసిందిగా జడ్జీలను ప్రార్థిస్తున్నాను అంటూ తనకు వచ్చిన బహుమతిని ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య వారికి అందజేశారు. అది వారి సౌజన్యత.
1969లో నా మొట్టమొదటి రేడియో కథానికను విజయవాడ రేడియో కేంద్రం వారు యూనివర్సిటీ క్వార్టర్స్లోని శ్రీ కె వెంకటేశ్వరరావు గారి ఇంట్లో వారి పని నాటకంతో పాటు రికార్డు చేశారు. అదే నేను మొదటిసారి ఆకాశవాణిలో కథ చదవడం. శ్రీ రామ్మోహన్ రావు గారి రికార్డింగ్ యూనిట్ రావడం ఆలస్యం అయింది. ఆ సమయంలో కథ నాచేత చదివించి అది ఎలా చదవాలో చక్కగా నాకు నేర్పించారు వెంకటేశ్వరరావు గారు. ఆయన చెప్పిన పద్ధతిలో కథ చదవడం వచ్చే వరకు కనీసం 8 సార్లు నా చేత ఆ కథను చదివించారు. అలా ఆ విధంగా నాకు కథ చదవడం నేర్పిన గురువులు శ్రీ వెంకటేశ్వరరావు గారే. 1971లో ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఆయనను పరీక్షించిన డాక్టర్లు నాటకాలు మానేస్తే 10 ఏళ్లు, నాటకాలు వేస్తూ ఉంటే 2 ఏళ్లు బ్రతుకుతావు అని చెప్పారు. నాటకాలు వేయకపోతే నేను ఉండి ఏం ప్రయోజనం అంటూ నాటకాలను కొనసాగించారు. మే 12, 1973న సికింద్రాబాద్ లలితకళా సంస్థ శ్రీ వెంకటేశ్వరరావు గారికి చారిత్రాత్మకమైన సన్మానం చేసిన 3 రోజులకే మే 15వ తారీఖున తుదిశ్వాస వదిలారు. తెలుగు నాటకరంగం జీవించినంతకాలం నటరాజు వెంకటేశ్వరరావు గారు బ్రతికే ఉంటారు. వారికి మన తెలుగు కళాకారులందరం నివాళులు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.